వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏదైతే ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తేదీ గురుగ్రహ మార్పు అనేది అతిచార మార్గంలో తొందరగా ఆయన కర్కాటక రాశికి వచ్చేస్తున్నారు ఈ అక్టోబర్ పద్దెనిమిదో తేదీ. ఈ అక్టోబర్ పద్దెనిమిదో తేదీ ఏదైతే గురు మార్పు వలన వృశ్చిక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. దాదాపు వృశ్చిక రాశి వాళ్ళకి చాలా రోజుల నుంచి బాగాలేదు. అర్ధాష్టమ రాహు, పంచమ శని, లేనిపోని చెడు ఆలోచనలు, ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోయి ఉంటారు కొంతమంది. చాలామంది నాకు ఫోన్ చేసి చెప్పడం జరుగుతున్నది, పంచమ శని జరుగుతున్నది కాబట్టి కర్మానుసారే బుద్ధి, ఎక్కువ ఆశపడి ఇన్వెస్ట్మెంట్ చేసి అక్కడ ఇబ్బందులు పడడం లాంటిది కూడా చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. తర్వాత అగైన్ అండ్ అగైన్ ఇల్లు మార్పులు ఇల్లు మార్పులు చేసుకోవడము, గృహంలో ప్రశాంతత లేకపోవడము, మీకు భయం అనేది ఏదో తెలియని భయము, ఇలాంటివన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. అలాగే వృశ్చిక రాశిలో పుట్టిన స్త్రీలకు భర్త నుంచి ఆ ప్రేమ, ఆ ఆదరణ లేకపోవడము, ఇక్కడ డి కొంచెం డిప్రెషన్కి గురి అవ్వడము, ఫ్యామిలీలో ఒత్తిడి, ఇవన్నీ ఫేస్ చేస్తూ వస్తున్నారు. అయితే ఇక మీద ఈ అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తర్వాత నవమ స్థానంలో గురువు రాబోతున్నారు కాబట్టి ఆయన నవమ స్థానంలో కూర్చొని డైరెక్ట్ నవమ దృష్టితో మీనరాశిని చూస్తారు. పంచమాధిపతి పంచమాన్ని చూస్తారు. భయం తగ్గుతుంది, సమాజంలో గౌరవం పెరగడము, దేవతా కార్యాల దర్శనాలు చేసుకోవడము. చాలా రోజుల నుంచి నేను తిరుపతి వెళ్ళాలండి, లేదా పిఠాపురం వెళ్ళాలి, లేదా ఏ దేవుడికో వెళ్ళాలని మొక్కుకున్నాము కానీ అవ్వట్లేదు. ఎస్, ఇప్పుడు మీకు వెళ్ళడానికి చాలా మంచి సమయం అనేది చెప్పుకోవచ్చు. ఆ సమయం వస్తూ ఉంది. తీర్థక్షేత్రాల దర్శనాలు, భార్యాభర్తల మధ్య సఖ్యత, లేనిపోని భయం తగ్గడము, ఆ భయం నుంచి బయటపడి ధైర్యంగా ఉండడము, మానసిక ప్రశాంతత అందుకోవడము, సంతానం ద్వారా మానసిక ప్రశాంతత అందుకోవడము, మంచి తెలివితేటలు పెరగడము, మంచి బిజినెస్ స్కిల్స్ పెరగడము. కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, సివిల్ ఇంజనీర్స్కి ఇది చాలా మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. నష్టపో నష్టపోయాను లేదా నష్టపోతున్నాను అనుకున్న వాళ్ళకి కూడా ఆ నష్టం ఆగి కొంచెం లబ్ధి, లాభం వచ్చే సూచనలు కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. లేనిపోని భయము, చెడు ఆలోచనలు తగ్గి నీ ప్రశాంతంగా ఉండడానికి ఈ ఈ సమయం అనేది మీకు సహాయం చే చేస్తుందని చెప్పుకోవచ్చు. అంటే బాగా ప్రశాంతంగా ఉంటారు, భయం లేకుండా ఏదో ఫ్రీగా ఉంటారు, మైండ్ అనేది ఫ్రీగా ఉంటుంది. అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేద్దాం, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేద్దాం, ఇవన్నీ తగ్గిపోతాయి. లేనిపోని భయము, నెగిటివ్ థాట్స్ ఇవన్నీ తగ్గి ప్రశాంతంగా ఉండడానికి ఊరట మీకు కలిగిస్తుంది ఈ సమయం అనే చెప్పుకోవచ్చు. విద్యార్థులు కూడా తమ చదువుల పట్ల ఆసక్తి చూపించి మంచి మార్కులు తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇంటర్వ్యూస్కి వెళ్ళే ఎవరైనా నిరుద్యోగులు, ఇంటర్వ్యూ లేదు, రావట్లేదు, ఇంటర్వ్యూ ఇంకా రావట్లేదు, ఏం చేయాలి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇంటర్వ్యూ రావడము, ఉద్యోగం రావడము, ఇలా మంచి పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ వృశ్చిక రాశి వాళ్ళకి రాబోతున్నది. మెయిన్ భార్యాభర్తల మధ్య అనుకూలత ఏర్పడుతుంది ఏర్పడ ఏర్పడబోతున్నది. అలాగే సంతానం ద్వారా కూడా మంచి ప్రశాంతంగా ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వాళ్ళు తప్పనిసరిగా దక్షిణామూర్తి ఆరాధన చేసుకోండి. దక్షిణామూర్తి ఆరాధన, అలాగే ముఖ్యంగా శివుడి యొక్క దర్శనము, అరుణాచలం లాంటివి ప్రదేశాలకి మీరు వెళ్ళడానికి ప్రయత్నాలు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు మీకు వస్తాయనే తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ గురుగ్రహ రాశి మార్పు అనేది జరిగింది. అంటే వృషభ వృషభం నుంచి మిథునానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేశారు ఆ రోజు. ప్రస్తుతం కూడా మిథున రాశిలోనే సంచారం చేస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండవ తేదీ అంటే దాదాపు ఇరవై మూడు రోజుల పాటు కర్కాటక రాశిలో సవ్య మార్గంలో అంటే ఫార్వర్డ్ మోషన్లో ఆయన వెళ్తూ ఉంటాడు. అయితే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండవ తేదీ ఆయన వక్రించి కర్కాటక రాశిలో సంచారం చేస్తూ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదవ తేదీ ఆయన మళ్ళా మిథునానికి వెళ్ళిపోతున్నారు. అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదో తేదీ కర్కాటక రాశికి మార్పు అనేది జరుగుతుంది కదా. ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనము ఒక్క ఒక్క వీడియోని మనము చూసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు అందరూ కూడా చూడండి, గురుబలం అనగానే చాలామందికి గురుబలం వచ్చేసింది, గురు బాగున్నాడు, మన జీవితాలు బాగుంటాయి, లేదా జాబ్ వచ్చేస్తుంది, లేదా పెళ్ళి పెళ్ళిళ్ళు అయిపోతాయి, లేదా ఏదో బిజినెస్లో కోట్లు సంపాదిస్తాము, ఇలాంటివన్నీ మీకు చాలా ఆ ఒక అలాంటి థాట్స్ అనేది మీకు బాగా వస్తూ ఉంటాయి. ఎప్పుడు గురుబలం ఎక్కువ మనకి ఫలితాలు ఇస్తుందని చిన్నగా చెప్పబోతున్నాను. చూడండి, ఇప్పుడు ఒక రాశికి గురుబలం వచ్చింది. ఇది గోచారంలో గురువు ఒక ట్రాన్సిషన్ జరిగేటప్పుడు గురుబలం అని అంటాం. అయితే మీ వ్యక్తిగత జన్మ జాతకంలో ఏ దశాభుక్తి జరుగుతుంది అది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఒక వ్యక్తికి ఇప్పుడు గురుబలం వచ్చింది, దశాభుక్తి కూడా బాగా జరుగుతూ ఉంటే, మంచి దశ మంచి భుక్తిలు జరుగుతూ ఉంటే ఈ గురుబలం అనేది రెట్టింపు ఫలితాలని ఇస్తుంది. ఇంకా మంచి ఫలితాలు, శుభయోగము ఉద్యోగంలో కావచ్చు, ఒక మ్యారేజ్ లైఫ్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏదైనా రంగంలో ఉండని వాళ్ళకి రెట్టింపు ఫలితాలని ఇస్తుంది అని అర్థం. అయితే ఎవరి వ్యక్త వ్యక్తిగత జాతకంలో దశాభుక్తి బాలేదు, దశాభుక్తి చాలా ఇబ్బందిగా ఉంది, బాగలేదు అస్సలు, గురుబలం వచ్చింది, మరి ఇప్పుడు ఎలా, గురుబలం వచ్చింది కదా, అయితే మీ జన్మజాతకంలో దశాభుక్తి బాలేదు, మరి గురుబలం ఎలా మనకి సేవ్ చేస్తుంది, ఎలా ఎలాంటి రియాక్షన్ ఇస్తుంది అంటే, ఎండాకాలంలో అంటే సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టు ఉంటుంది. మీకు అర్థమై ఉంటుంది. సమ్మర్లో వర్షం వస్తే ఎక్కువ యూజ్ అవ్వదు ఆ వాటర్. జస్ట్ ఆ క్షణంకి ఒక కూల్నెస్, ఒక చల్లగా మనకి మా క్లైమేట్ అంతా చల్లబడి కొంచెం బాగుంటుంది, ఆ వేడి తగ్గుతుంది. అలానే దశాభుక్తి బాలేనప్పుడు గురుబలం వచ్చినప్పుడు ఆ వ్యక్తికి చిన్న చిన్నగా ఎవరో సహాయం చేయడము, బాగా తెలివిగా ఆలోచించడము, కొంచెం ఇబ్బందుల నుంచి బయటపడడము, ఏదో మానసిక సంతృప్తిగా అవును కొంచెం పర్లేదు అన్నట్టుగా అనిపించడము, మంచి గౌరవం లభించడము, ఇలాంటివి చిన్న చిన్నగా మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకేం జాబు వెళ్తుంది, నాకు జాబ్ వెళ్ళిపోతుంది, నన్ను జాబ్లోంచి తీసేస్తారన్న వాళ్ళకి కూడా ఈ గురుబలం కొంచెం సేవ్ చేస్తుంది. సో ఇది అండి, గురుబలం రాగానే మనకి అన్నీ అయిపోతాయి, శనిబలం వచ్చేసింది, గురుబలం వచ్చేసింది కాదండి. మీ దశాభుక్తి కనుక బాగాలేదు అంటే ఈ గురుబలం శనిబలము కేవలం సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది. అది పూర్తిగా మనకి ఫలితాలు అనేది రావు, ఆ ఫలితాలు అనేది మన లైఫ్లో పూర్తిగా ఉండవు. అలాగే అష్టకొర్గ బిందువులు, ఇప్పుడు అంటే ఇప్పుడు కర్కాటక రాశికి గురువు రాబోతున్నారు, అక్కడ అష్టకొర్గ బిందువులు ఎన్ని ఇచ్చారు, ఏ నక్షత్రంలో ఆయన వచ్చినప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది అప్పుడు మనకి తెలుస్తుంది. అష్టకొర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో మనం అక్కడ చూసుకుంటేనే అర్థమవుతుంది, లేదంటే మనకి అంతగా ఫలితాలు రావు అని అర్థం. సో ఇది అందరూ కూడా అర్థం చేసుకోవాలని ఆశిస్తూ, సో ఇలాంటిదండి గురుబలం శనిబలం వచ్చేసింది, రాశి వాళ్ళకి రాజయోగం, ఈ రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు, గజకేసరి యోగము. అసలు గోచారంలో ఇలాంటివన్నీ ఉండదు. దశాభుక్తి మనకి ఇంపార్టెంట్. దశాభుక్తి బాలేదంటే గురుబలం జస్ట్ సేవ్ చేస్తుంది, పూర్తిగా మంచిగా పెద్దగా మనకి అంతా మంచి జరుగుతుంది లైఫ్లో, ఆ సంవత్సరం పాటు మొత్తం బాగుంటుంది అనడానికి అవకాశాలు ఉండవు. అలాగే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ ఎప్పుడు కూడా ఒకటి చెప్తాను వినండి, ఆస్ట్రాలజర్ దగ్గర వెళ్ళినప్పుడు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. First me date of birth, timings ఇవ్వాలి, వాళ్ళు చెప్పాలి మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారు, ఇలాంటి విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు, సో ఇలాంటి రోజులు ఇంకా ఇన్ని రోజులు ఇలాగే ఉంటుంది, ఇలా ఇన్ని రోజులు ఇలాగే ఉంటుందంటే దానికి ఇంకా వేరే ఉండదండి. కొన్ని కొన్ని ఆ దశాభుక్తికి అనుసారంగా కొన్ని పరిహారాలు మీరే చేస్తూ వెళ్ళాలి. సో ఇన్ని రోజులు ఉంటుంది, తర్వాత ఈ చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ వాళ్ళు చెప్పాలి. సో అప్పుడు దానికి ఒక అర్థం ఉంటుంది. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం.